ఓకేనా?
ప్రెస్ క్లబ్ అధ్యక్షుడే ఆయన.
రైట్.
Thank you.
Friends, start చేస్తున్నాం. ఓకే. చెప్పండి. ఈరోజు మన రికార్డ్ చేస్తున్నాం. ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ప్రెస్ మీట్ వురిమళ్ళ ఫౌండేషన్ వార్షికోత్సవం సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈరోజు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. దీనికి హాజరైన print and electronic media journalist మిత్రులందరికీ ముందుగా మా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క సారాంశం, ఉద్దేశము వురిమళ్ళ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు, తెలుగు ఉపాధ్యాయులు, ప్రముఖ రచయిత్రి వురిమళ్ళ సునంద గారు వివరిస్తారు.
అందరికీ నమస్కారం. నిలబడినా? అందరికీ నమస్కారం. మన వురిమళ్ళ ఫౌండేషన్ 2019లో ఇది వ్యవస్థాపన చేయబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 6 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు 7వ సంవత్సరము వార్షికోత్సవం జరుపుకుంటూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా పెద్దవాళ్ళకి కథలు, కవితల పోటీలు నిర్వహిస్తూ ఉన్నాము. సాహిత్యం కోసం, భాష కోసం ఒక ఉడతా భక్తిగా, చంద్రుడికో నూలుపోగా నేను గత 7 సంవత్సరాల నుండి ఈ యొక్క వురిమళ్ళ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో కవితలలో, కథలలో ఎవరైతే గెలుపొందిన విజేతలు ఉన్నారో వాళ్లకు నగదు బహుమతితో పాటు పుస్తకాన్ని, వాళ్ళు రాసిన కథలు, కవితలని సంకలనంగా తీసుకొని రావడము, దాన్ని ఒక పుస్తకంగా ప్రచురించి వార్షికోత్సవ సభలో దాన్ని ఆవిష్కరింపజేసుకోవడం అట్లా జరుగుతూ ఉంది. ఇది మా తాతగారైన వురిమళ్ళ శ్రీరాములు స్మారక పోటీ, కథల పోటీ, అట్లాగే మా చెల్లి వురిమళ్ళ పద్మజ ఆమె పేరు మీదనేమో కవితల పోటీ నిర్వహిస్తూ ఉన్నాము. అట్లాగే మా అత్తగారు, మా మామగారు భోగోజు సముద్రమ్మ పురుషోత్తం గారుల పేరిట మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రముఖ సాహితీవేత్తలు, వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇప్పటి వరకు కూడా ఆరూరికి మన ఫౌండేషన్ నుంచి సన్మానం జరుపుకోవడము, 10,000 రూపాయల నగదు బహుమతి ఇచ్చి తోచిన విధంగా సత్కారం చేయడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఒక పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసమే పరిమితం కాకుండా పిల్లల కోసం కూడా, ఎందుకు అంటే రేపటి తరాన్ని మనం కాపాడుకోవాలి. బాలలకు మన యొక్క భాష పట్ల అభిరుచి కలిగించాలి, ఆసక్తి కలిగించాలి, ప్రేమ కలిగించాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇంగ్లీష్ మాధ్యమం వచ్చిన తర్వాత తెలుగు భాషను అడగంటిపోతా ఉంది. ఏం చేయాలి? ఒక నేను తెలుగు భాషోపాధ్యాయునిగా పిల్లల్లో ఈ భాష పట్ల అభిరుచి కలిగించడం కోసము కథలు, కవితలు పిల్లలతోటి రాయిస్తూ ఉన్న క్రమంలో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇరు తెలుగు రాష్ట్రాలు అయితే ఎక్కడి నుంచైనా సరే తెలుగు భాష మీద అభిరుచి ఉన్న తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ వాళ్ళ పిల్లలతోటి రాయించిన కథలు, కవితలను పంపిస్తే పోటీలు వాళ్ళ కోసం కూడా నిర్వహించడం జరిగింది. ఆ క్రమంలో కనీసం ఒక 300 పైగా కథలు వచ్చాయి, కవితలు వచ్చాయి. దాంట్లో ఒక 35 మంది బాలల్ని ఎంపిక చేయడం జరిగింది కథలలో. అలాగే కవితలలో ఒక 20 మందిని దాకా వాళ్ళని ఎంపిక చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా చిన్న తోచిన విధంగా నగదు పురస్కారము, చిన్న పుస్తకం ఇచ్చి ఆ పుస్తకంతో సన్మానము, మధ్యాహ్నం భోజనము, ఇవన్నీ కూడా కార్యక్రమం ఉంటుంది. ఇలా ఈ 7-6 సంవత్సరాలు కంప్లీట్ అయింది. 7వ సంవత్సరంలో అడుగుతున్న సందర్భంగా ఈ రోజు మీ అందరినీ ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ యొక్క మన పేపర్, ప్రింట్ మీడియా మీ అందరిని ఇట్లా కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క సహకారం ఉంటేనే నేను చేసే పని ఏదైనా సరే నలుగురికి తెలిస్తే ఆ నలుగురు కూడా ఏదో స్వార్థం కోసం కాదు, ఏదో మనం గొప్పగా చెప్పుకోవడం కోసం కాదు, టీచర్లలో కానీ పేరెంట్స్ లో కానీ ఇంకెవరైనా వాళ్ళ పెద్దవాళ్ళలో కానీ పిల్లలతోటి రాయించాలి, ఇది ఎవరి కోసం చేస్తున్నాం, ఎందుకోసం చేస్తున్నాం అనే అవగాహన రావడం కోసమనే ఈ రోజు ఈ యొక్క సమావేశాన్ని మనం నిర్వహించుకోవడం జరిగింది. మీరందరూ వచ్చిన వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.